ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, మల్కాజ్గిరిలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకుల పేర్లు వచ్చేసినాయి. సో ఏ ఓళ్ళు గెలుస్తారు అనుకుంటారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. ఎట్లేం కాంగ్రెస్ కాంగ్రెస్ ఎందుకు అంటారు అట్లా?
ఈ రేవంత్ రెడ్డి సీట్ ఇది ఎంపీ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్, వచ్చేది కాంగ్రెస్ ఎంపీ.
మళ్ళా కాంగ్రెస్ గెలుస్తారు.
వేరేకైతే ఏం కదా
సునీతా మహేందర్ రెడ్డి గెలుస్తారంటారా?
గెలుస్తారు. బీజేపీకి వేయరు, టీఆర్ఎస్కి అసలుకి వేయరు.
ఎందుకే టీఆర్ఎస్ అసలు?
టీఆర్ఎస్కి ఎందుకు వేయరంటే మొన్న ఎమ్మెల్యే గెలిపించినాము, వాడు పెద్ద స్కామర్ అయిపోయిండు, అవునా కదా?
అవును, కబ్జాలు చేసిర్రు, అన్ని కాలేజీలు కూలగొడుతురు.
ఎవరైనా వేస్తాడా? వేయడు.
ఇక అట్లా అయ్యారు ఆయనకి. ఇక అటు మరి చూసుకుంటే సెంటర్లో ఓళ్ళు ఉండాలి, పిఎం ఓళ్ళు ఉండాలా?
సెంటర్లో మోడీ ఉండాలి, మోడీ ఉంటేనే మనకు అన్ని పనులు అవుతాయి.
మంచిగా చేస్తాడు మళ్ళీ మోడీ ఏమన్నా?
మోడీ ఉంటేనే మనకి ఏమైనా అవుతాయి అంతే.
కానీ నేను రాహుల్ గాంధీ చూసుకుంటే కుర్రోడు, ఆయన బాగా రా భారత్ జోడో యాత్ర అని తిరుగుతుండు, ఆయన కుర్రోడు అంటే మోడీ కన్నా కుర్రోడే కదా
కుర్రోడానికి యాభై సంవత్సరాలు ఉంటాయి కానీ రావాలి అంటే సెంట్రల్లో రావాలి అంటే ఇంకొక ఫైవ్ ఇయర్స్ టైం పడుతుంది
రాహుల్ గాంధీ రావాలంటే.
రావాలంటే.
ఇక అప్పటిదాకా
ఆయన పిఎం కావాలంటే ఎప్పుడు అవుతుండే
మరి ఎందుకు కాలేడంటే మరి ఎట్లా మళ్ళా ఓళ్ళు ఇక మోదీ అవుతాడంటావు మళ్ళా.
మోదీ. ఈసారి మాత్రం మోదీ అవుతాడు. వ్యతిరేకం అనేది మోదీనే వచ్చింది,
కానీ మోదీ వస్తాడు.
మోదీ వస్తాడు.
కానీ చూసుకుంటే ఈడ మోడీ కావాలని కవితని అరెస్ట్ చేపించిండు అని అంటారు.
ఇక దాని గురించి అయితే మనకు తెలియదు.
మరి ఇప్పుడు ఈ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు ఈడ, మరి రాజశేఖర్ రెడ్డి ఏమన్నా చేసిండా మళ్ళా పనులు?
ఇప్పుడు రాలే.
వస్తలేడు.
కాలేజీల గురించి ఆయన ఆయన పర్సన్ ఆయనే ఉన్నాడు.
మల్కాజ్గిరి ఇదే మళ్ళా మల్లారెడ్డి
ఈ మల్లారెడ్డి వేస్ట్ ఫెలో, అదందరికీ తెలిసిన వాస్తవం.
లే ఆయన అటు కబ్జా, ఆయన ఆ పార్టీకో ఈ పార్టీకో దుంకుదామని చూస్తుండే అవుతాడా?
కబ్జా కబ్జా కాంగ్రెస్ మాత్రం తీసుకోరు, బీజేపీలో ఎదగొలుతుంది. అన్ని
ఎలా కొడతారు.
అన్ని స్కాములు చేసి ఎవరు తీసుకుంటారు చెప్పు? పార్టీ పేరు పోతుంది.
ఎట్లా ఎలక్షన్లు వచ్చినాయి మళ్ళా మల్కాజ్గిరి లోన్ గెలిచేటట్టున్నారు.
ఏమో ఇంకా అంచనా అంతకైతే నాకైతే అవగాహన లేదు, ఎవరు వస్తారో తెలియదు.
ఓళ్ళు గెలిస్తే మంచిగా ఉంటుంది అనుకుంటారు పోనీ. అంటే మోడీ ఇటు రాహుల్ గాంధీ కాంగ్రెస్
ఎవరు గెలిచినా ప్రజలకు మంచి చేసేటోళ్ళు గెలవాలా, అన్ని విధాలా మరి ప్రజలను ఆదుకుంటోళ్ళను గెలవాల అనుకుంటున్నాం.
మళ్ళీ ఆదుకుంటారు అంటారు. ఇప్పటిదాకా మోడీ చూసినాం పది సంవత్సరాలు ప్రధానిగా ఉండు, ఏమన్నా ఆదుకుంటున్నా మళ్ళా?
ఏమో చాలా మందికి అంటుండ్రు కానీ మరి మాకైతే ఎటువంటి దొరకలేదు మోడీ నుంచి. మరి చాలా మంది అంటారు బాగానే పరిపాలిస్తుండని లోకం అంటుంది.
ఇటు మళ్ళీ కాంగ్రెస్ ఎట్లుంది? మళ్ళీ కాంగ్రెస్ మళ్ళీ గెలిచింది.
ఇక నిన్న మొన్ననే వచ్చింది కదా, దాని గురించి చెప్పలేము, కొంత టైం పడుతుందేమో అనిపిస్తుంది, కొంత టైం పడుతుంది.
అంటే ఇప్పటికి ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, అవన్నీ అవుతున్నాయి మళ్ళా?
ఆ కొన్ని అమలు అవుతున్నాయి అంటారు పబ్లిక్ కూడా చెప్పుకుంటాం.
మీకు మీకేం వస్తలే?
మాకు ఒకటి ఇచ్చింది ఎల్పిజి సిలిండర్ గురించి వేసి
వస్తుంది, ఐదు వందలకి వస్తుంది అది.
ఐదు వందలు వస్తాయంట, పడతాయంట సబ్సిడీ బిల్ల చెప్పారు.
ఆహా, కరెంట్ బిల్లు జీరో అవుతుందా?
కరెంట్ బిల్లు జీరో చెప్పామంటే కొన్ని ఫార్మాలిటీస్ చేయాలన్నట. అవి ఇంకా మాది కాలేదు, ఇంకా కొంతమందికి అయినాయి అని చెప్పింది.
ఆ.
నా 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 పేరు నరసింహులు.
ఆ.
రావాలి అని చెప్పిన.
ఏదంటే ఇప్పుడు ఇంతవరకు అయితే ఇప్పుడు కాంగ్రెస్ కొద్దిగా నయమవుతుంది, అదే రావాలనుకుంటున్నాను నేనైతే.
ఆ. అచ్చా, ఏడా సెంటర్ లో కూడా?
సెంటర్ కూడా రావాలనుకుంటున్నా.
ఆ.
నాకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు ఎక్కువ ఐదు ఆరు ఆరు లక్షలు చేసినా నాకు అప్పు ఉంది అంతే.
ఉమ్. ఉమ్.
నా సొంత కామారెడ్డి బిక్నూరు మండలం.
ఉమ్.
నా ముగ్గురు బిడ్డలకు ఏదో ఇచ్చి చేసినా నాకు అప్పు ఉంది, కానీ ఏదో ఒక సాయం చేస్తే నేను అనుకుంటున్నా.
ఉమ్.
నా బతికేది కూలి పని చేసుకుంటూ ఉంటున్నా సార్.
ఉమ్.
నాకు అప్పు ఉంది, కొద్దిగా సాయం చేయాలని నేను అనుకుంటున్నా అంతే.